ఈ రోజు ఒక సమావేశం జరిగింది. సమావేశం ఏంటంటే ప్రధానమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్ పెడతారు, డ్రామా కాన్ఫరెన్స్ ఒకటి నడుస్తుంది. పని ఏమి లేదు, దాంట్లో ఫలితం ఏం లేదు, వాటిదే డ్రామా. 3 గంటలు 4 గంటలు ముఖ్యమంత్రి అంతా కూర్చొని ఉండాలి, నడుస్తూ ఉండాలి, వాళ్ళు చెప్పేది వినాలి. ఇవాళ పెట్టింది దేని మీద? కరోనా మళ్ళా వస్తున్నది, దానికోసం చేపట్టాల్సిన జాగ్రత్తలు అనేది సమావేశం. కానీ ఆ సమావేశంలో మాట్లాడేది ఏంది? రాష్ట్రాలు ట్యాక్సులు తగ్గించాలి. కనీసం చెప్పడానికి సిగ్గు ఎగ్గని ఉండాలి కదా. At least one should feel ashamed. ప్రజల మీద భారం ఏంటంటే మీరెందుకు పెంచుతారండి? మోడీ గారు నేను అడుగుతా ఉన్నా డైరెక్ట్ గా, మీరు అసలు ఏ నోరుతో మీరు రాష్ట్రాలను తగ్గించమంటారు? ఏమి నీతి ఇది? ఇదేమి కూటనీతి? ఇంత దుర్మార్గమా? ప్రధానమంత్రి మాట్లాడాల్సిన మాటనేనా? ఒక దేశ ప్రధానమంత్రి ఇంత పెద్ద దేశానికి నీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వెందుకు పెంచినావు? దేనికోసం పెంచుతున్నావు? సెస్సులు ఎందుకు పెంచుతున్నావు? లేని సెస్సులు. తెలంగాణ నేను చెప్తాను మీ అందరికీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ ఒక్క రోజు కూడా మనం డీజిల్ ధర, పెట్రోల్ ధర పెంచలే. 2015లో అప్పుడున్న ఆర్థిక శాఖ కార్యదర్శి చెప్తే దాన్ని జీరో చేయమన్నారు. ఏది రౌండ్ ఫిగర్ చేయమన్నారు. 16 పైసలు 17 పైసలు ఉంటే 20 పైసలు చేయమన్నారు, లేదా 10 పైసలు చేయమన్నారు. ఆ రౌండ్ ఆఫ్ చేయడానికి ఒకసారి దాన్ని సవరించారు తప్ప ఈ రోజు వరకు ఒక పైసా కూడా పెట్రోల్ మీద డీజిల్ మీద మనం పెంచలే. పెంచిన పాపాత్ములు, పాపాల భైరవులు ఈ బీజేపీ ప్రభుత్వంలో ఉండే ప్రధానమంత్రి, ఆయన వందిమాగదు. మరి ఏ నోరుతో నువ్వు తెలంగాణ ట్యాక్స్ తగ్గించమంటున్నావు? మేము పెంచలేదు, మమ్మల్ని ఇట్లా తగ్గించమంటావు? బలమైన కేంద్రం, బక్క రాష్ట్రాలు, ఈ కూటనీతి. దీనికోసం దాన్ని గోల్మాల్ చేసి గందరగోళపరిచి రాష్ట్రాల మీదకి నెట్టేటువంటి ఒక చిన్న చిలిపి కుటిల దుష్ట రాజకీయ ప్రయత్నం. It is undesirable, unwanted, uncalled for. ఎప్పుడు కూడా దేశ చరిత్రలో చూడలే. ధైర్యంగా చెప్పాలా, పెంచితే మేము పెంచుతున్నామని చెప్పాలా, దేనికి పెంచుతున్నామో చెప్పాలా. సిగ్గు కూడా ఉండదు ఆ పార్టీ నాయకులకు, బాధ కలుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలా? ఆర్టీసీ బతకన్నా సావన్నా? ఆకాశం ఎత్తు పెంచిన డీజిల్ ధరలు డైరెక్ట్ భారం పడతా ఉంది ఆర్టీసీ మీద. దాదాపు 2 నుంచి 3 వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఆ సంస్థను మనం బతికిస్తా ఉన్నాం.